వేసింది అక్కడే అని మనం ఏం క్యాన్సిల్ చేసుకుని ఇక్కడ పెట్టాం. అందరి కోసం ఇక్కడ పెట్టాం. టెండర్ ప్రాసెస్లో ఇద్దరే ఉన్నాయి రెండు వాళ్ళు కాబట్టి దానికి ఇద్దరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే.
అదే అన్నా,
సింపుల్ ఒకటి అర్థం చేసుకోండి. రెండో వార్డు 24 వార్డు
పార్టీ సార్
పార్టీ ఎందుకన్నా?
వస్తాయి. పార్టీ కాదు, కౌన్సిలర్స్ ఇద్దరు.
పార్టీ ఎందుకు?
టెండర్ వేసింది 24 అక్కడే కడతాం.
టెండర్ మరి అక్కడే కట్టుకోవాలి కన్నా.
దారి ఇది రోడ్డు అండి, ఇది రోడ్డు, ఓకేనా?
24 కాదు కదా, అక్కడే కట్టుకోవాలి మరి.
రోడ్డు అది, రోడ్డు అది పోట ఇప్పుడు అవైలబుల్ లేదు కాబట్టి రోడ్డు మీద వేయాలి కదా, ఎక్కడ వేస్తాం?
రోడ్డు. అవును, అక్కడ రోడ్డు లేదా మరి? పైన ఉంది కదా రోడ్డు, రోడ్డు కట్టుకోవాలి అక్కడ.
లేదండి, లేదు, రోడ్డు లేదు, కట్టుకుంటాం.
కట్టుకోండి, కట్టుకోండి మరి, కట్టుకొని అక్కడ పోయి ఓపెనింగ్ చేసుకోండి. ఇక్కడ ఎందుకు కట్టిండ్రు మరి 24లో?
మంచి మంచి మంచిదమ్మా, ఓకే, మంచిదమ్మా, ఓకే.
అక్కడే పెట్టుకోకపోయినరు, అక్కడే కట్టుకోకపోయినరు. అక్కడ కట్టుకోవాలి కదా అన్న మరి. రెండో వార్డు అన్నప్పుడు అక్కడ కట్టుకోవాలి, అక్కడ ఓపెనింగ్ చేసుకోవాలి, డైరెక్ట్ వచ్చి పోయి చేసుకోవాలి.
మినిమం కూడా ప్రోటోకాల్ కూడా పాటించకుండా కనీసానికి కూడా ఫోన్ లేవు, మెసేజ్ కూడా ఇయ్యరు
8ంటికి ఫోన్ చేశారన్న నాకు.
మున్సిపల్ శాఖ వాళ్ళు. ఏంటంటే మా
ఇష్టం వచ్చినట్టు ఏందో, కౌన్సిలర్కి విలువ లేదు, ఏం లేదు.
ఇది యాక్చువల్ రెండో వార్డు అన్న, టెండర్ వేసింది అక్కడే అని మనం ఏంది క్యాన్సిల్ చేసుకుని ఇక్కడ పెట్టాం. అందరి కోసం ఇక్కడ పెట్టాం. టెండర్ ప్రాసెస్లో ఇద్దరే ఉన్నాయి, రెండు వార్డులు కాబట్టి దానికి ఇద్దరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే.
అదే అన్నా,
సింపుల్ ఒకటి అర్థం చేసుకోండి. రెండో వార్డు 24 వార్డు వస్తాయి.
పార్టీ ఎందుకన్నా?
పార్టీ కాదు, కౌన్సిలర్స్ ఇద్దరు.
పార్టీ ఎందుకు?
టెండర్ వేసింది 24 అక్కడే కడతాం.
టెండర్ మరి అక్కడే కట్టుకోవాలి కన్నా.
దారి ఇది రోడ్డు అండి, ఇది రోడ్డు, ఓకేనా?
24 కాదు కదా, అక్కడే కట్టుకోవాలి మరి.
రోడ్డు అది, రోడ్డు అది పోట ఇప్పుడు అవైలబుల్ లేదు కాబట్టి రోడ్డు మీద వేయాలి కదా, ఎక్కడ వేస్తాం?
రోడ్డు. అవును, అక్కడ రోడ్డు లేదా మరి? పైన ఉంది కదా రోడ్డు, రోడ్డు కట్టుకోవాలి అక్కడ.
లేదండి, లేదు, రోడ్డు లేదు, కట్టుకుంటాం.
కట్టుకోండి, కట్టుకోండి మరి, కట్టుకొని అక్కడ పోయి ఓపెనింగ్ చేసుకోండి. ఇక్కడ ఎందుకు కట్టిండ్రు మరి 24లో?
మంచి మంచి మంచిదమ్మా, మంచిదమ్మా, ఓకే.
పిలిచి కూడా లేదు, రమ్మంటే కూడా లేదు, ఫోన్ లేదు. అక్కడ మొత్తం వాళ్ళ ఇష్టం చేసి పెట్టారు. మినిమం కూడా తెలియదు, కాల్ లేదు, మెసేజ్ కూడా లేదు.
ఏమైంది? పేరు లేదా?
అన్న రెండో వాడు పైన ఉంది, 24 వాడు కింద.